మహేష్ పేరు కానీ చెప్తే, మహేష్ చంద్ర ఈ పేరు కానీ చెప్తే ఇండస్ట్రీలో చాలా మంది ఆయన్ని మోసం చేసిన వాళ్ళే, బట్ ఆయన మాత్రం ఒక్కరిని మోసం చేశారు అని చెప్పి నాకు ఒకరిద్దరు చెప్పారు. మీరు మోసం చేసిన ఒక్క మనిషి ఎవరో గుర్తున్నారా? మోసం అనేది అనకూడదు కానీ మీరు ఆయనకి లైట్ గా హ్యాండ్ ఇచ్చారు, గుర్తొచ్చారా?
సార్ ఎవరు సార్ అది? అంటే ఇస్తే కదా హ్యాండ్ ఇచ్చి తెలిసేదానికి.
బ్రహ్మానందం గారు.
నిజంగా ఆయన మహాన్ గొప్పడు సార్, ఆయన చాలా గొప్పడు.
ఒప్పుకుంటారా? నేను అన్నమాట ఒప్పుకుంటారా?
హ్యాండ్ ఇవ్వడం కాదు సార్, హ్యాండ్ ఇవ్వడం కాదు. బ్రహ్మానందం గారు వాళ్ళ అబ్బాయితో సినిమా చేద్దాం అన్నారు నాతో అండి. చేద్దాం అని చెప్పేసి ఆయన ఒక ప్రొడ్యూసర్ని కూడా నాకు అప్రోచ్ చేశారు. చేసి, మహేష్ మా అబ్బాయిని నువ్వు లాంచ్ చేయాలమ్మా, నేను కథ కానీ ఏది అడగను, ఎంచేత నువ్వు గ్యారెంటీ హిట్ కొడతావు, నువ్వు అదంటాను, నువ్వు ఆ ప్రొడ్యూసర్ నీకు ఇచ్చేస్తాను ఆ బడ్జెట్లో, అదే నువ్వు 2 కోట్లు ఒక బడ్జెట్ ఇస్తాడు, ఆ బడ్జెట్లో నువ్వు చేసుకో, దాంట్లో ఎంత మిగిలితే నువ్వు చేసుకో, ఆ సినిమా మీద ప్రాఫిట్ కూడా నువ్వే తీసుకో అని చెప్పి నాకు ఫుల్ ఆఫర్ ఇచ్చాడు సార్ ఆయన. ఇస్తే నేను అదే హనుమంతు అయిపోయిన తర్వాత మాట నేను అదే కథ మీద కూర్చున్నాను అనమాట. దాని ఇప్పుడు కథ దానికి మన అశోక్ కుమార్ ఉండే, టీవీ అశోక్ కుమార్, యాక్టర్ అశోక్ కుమార్ గారు, ఆయన ఒక కథ చెప్పాడు నాకు.
అవును, రైటరు.
నేను ఇది బాగుంటుందండి, సరదాగా ఉంది, బ్రహ్మానందం గారు అబ్బాయి మీద కూర్చొని వర్క్ చేద్దామని చెప్పి అది వర్క్ చేస్తున్నాం సార్. వర్క్ చేస్తున్న టైంలో ఏమైందంటే భాగ్యరాజు గారు సడన్గా ఒకరోజు ఫోన్ చేశారు సార్ నాకు. ఫోన్ చేస్తే నాకు ల్యాండ్ నెంబర్ అండి, ల్యాండ్ నెంబర్ రింగ్ అయితే భాగ్యరాజు అని మాట్లాడుతుంటే ఎవరో ఫేక్ కాల్ నేను భాగ్యరాజు వీరాభిమాని అండి, అది అందరూ ఇండస్ట్రీలో అందరికీ తెలుసండి. ఎవరు కావాలని చేస్తున్నారు, నేను మా శ్రీహరి వీళ్ళందరూ కూడా మిమిక్రీలు చేస్తుంటారు అనమాట అండి. అలా ఎవరు చేస్తే నేను చెప్పు భాగ్యరాజు గారు ఏంటండి అన్న, మీ సినిమా చాలా బాగుందంటే హనుమాన్ సినిమా చూశాను, తర్వాత ఎవరు ఈ డైరెక్టర్ని చూస్తే మీ వికీపీడియాలో మీ సినిమాలు చూశాను, మీ ప్రేయస్ రవే కానీ మీ అయోధ్య రవే కానీ చాలా వండర్ఫుల్ ఫిలిమ్స్ అని చెప్తుంటే ఓ thank you sir, నేను క్యాజువల్గా మాట్లాడుతాను అనమాట.
నమ్మకం రాలే ఇంకా.
లేదండి, అసలు నమ్మకం లేదండి. అంటే ఆయన ఒరిజినల్ వాయిస్ కూడా నాకు మైండ్లోకి ఎక్కలేదండి అది. అంటే సార్ నేను తర్వాత తర్వాత మాట్లాడుతుంటే తమిళ వస్తుంది అలాగా, సార్ సార్ మీరు నిజంగా భాగ్యరాజు గారు? భాగ్యరాజునే నేను మాట్లాడుతుంది, సారీ సార్ నేను ఎవరో ఆట పట్టిస్తున్నారేమో అనుకున్నాను సార్ నేను, అలాగే సార్ నిజంగా నేను నమ్మలేకపోతున్నాను సార్ మీరు చెప్తుంటేనే. లేదు నేను నెక్స్ట్ వీక్ వస్తున్నాను, హైదరాబాద్ వస్తున్నాను, ఈవీవి సత్యనారాయణ గారికి ఒక కథ చేస్తున్నాను, రాసి మూవీస్ నరసింహారావు ప్రొడ్యూసర్, దానికి వస్తున్నాను నేను, వచ్చినప్పుడు కలుస్తాను మిమ్మల్ని అన్నాడు. నేను ఫోన్ పెట్టినప్పుడు నాకు అయ్యమయ్యంలోకి వెళ్ళిపోవడం అంటే భాగ్యరాజు గారు కరెక్ట్గా 1 వీక్ తర్వాత అంటే ఆయన రాసి మూవీస్ నరసింహారావు గారు మా ఆఫీస్కి వచ్చారు సడన్గా. వస్తే షాక్ అండి. ఆయన కూర్చోబెట్టి ఇంకా నేను అంటే నేను సురేష్ ప్రొడక్షన్స్లో అసిస్టెంట్గా చేస్తున్న టైంలో బిగినింగ్ డేస్లో మా పోస్ట్ ప్రొడక్షన్స్ వర్క్ చెన్నైలో జరుగుతుండేను. సూపర్ పోలీస్ సినిమా కానీ, తక్దీర్వాలా సినిమా, తక్దీర్వాలా హిందీ సినిమా ఆ సినిమా కానీ, ధర్మచక్రం సినిమా కానీ, ఎడిటింగ్ రీ రికార్డింగ్ అన్నీ అక్కడ జరుగుతుండేవాడు. ఆ టైంలో అక్కడికి వెళ్ళినప్పుడు భాగ్యరాజు ఫోటోలు, వాల్ పోస్టర్లు అవి చూసి నాకు భాగ్యరాజు అంటే బాగా ఇష్టం.
ఆయన స్క్రీన్ ప్లే లెజెండ్ కదా, అవును.
స్క్రీన్ ప్లే అంటే ఆయన యాక్టింగ్, ఆయన మొత్తం అంతానే. ఆయన ఒక్కసారి చూడాలి, ఆయన చూడాలి చూడాలి. అలా ఇంటి ముందుకి రామానాయుడు గారు ఆఫీస్కి భాగ్యరాజు గారి ఇంటికి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉంటుందండి. మార్నింగ్ వాకింగ్ కింద వెళ్ళేవాడిని. జనం అంతా ఉండేవారండి. చాలాసేపు నుంచి వాడిని కనబడతాడు. మళ్ళీ మళ్ళీ 9 గంటలు మళ్ళీ ఇక్కడ ఉండాలి, ఆఫీస్లో ఉండాలి. వచ్చేసేవాడిని. అలా ఉంటూ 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 ఏదో టైంలో తర్వాత నేను డైరెక్టర్ అయిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి కలుద్దాం, ఆయన కథ ఆయన అడిగి ఆయన కథ నేను డైరెక్ట్ చేద్దాం, ఆయన ఇష్టం, ఆయన మంచి కథ తీసుకుందాం ఆయన దగ్గర, ఈ డ్రీమ్లో ఉండేవాడు అనమాట. అటువంటిది ఆయన నా దగ్గరికి వచ్చి మాట్లాడడం, ఇద్దరం కలిసి ఫిల్మ్ నగర్ క్లబ్లో కూర్చుని డిస్కస్ చేయడం, ఆయన ఒక కథ చెప్పడం, ఆ కథ నాకు బాగా నచ్చడం అంటే నేను తీస్తాను సార్ ఈ కథ అంటే, కాదు ఈ కథ నేనే చేయాలనుకుంటున్నాను, మా అబ్బాయిని పెట్టి చేయాలనుకుంటున్నాను అంటే, సార్ అదేదో మీ అబ్బాయి నాకే మనసు నేనే చేస్తాను సార్ అనడం, ఆయన వెంటనే ఓకే అనడం అండి.
అలా బ్రహ్మానందం గారి సినిమా పక్కన పెట్టేశారా?
అప్పుడు అంటే బ్రహ్మానందం గారికి వెళ్ళి, సార్ గురుగారు, నేను గురుగారు అంటాను బ్రహ్మానందం గారు, నాకు ఎందుకు అంటే అంటే ఆయన సరస్వతి పుత్రుడు అండి. ఆయన మామూలుగా సినిమాలో అందరికీ ఒక కమెడియన్, కామెడీ యాక్టర్ అంటే అది మహా మహా మహాజ్ఞాని అండి ఆయన. బ్రహ్మానందం గారు తెలియని విషయం అంటే ఏముండదు. లెక్చరర్ కదా సార్, గురువు అండి.
అవును,
నాకు లెక్చరర్ అంటే మా అమ్మ కూడా టీచర్ అండి. ఆయన అనుచేత ఆయనకు గురువుని గౌరవించడం నాకు ఇష్టం అండి. నేను కాళ్ళ నమస్కారం పెడుతుంటా, నేను రామానాయుడు గారు పెడుతుంటా, నెక్స్ట్ ఆయనకే పెడుతుంటాను అనమాట బ్రహ్మానందం గారికి.
బ్రహ్మానందం గారు
ఇద్దరికి సార్ ఇది ఇది పొజిషన్ ఇలాగంటే, ఓకే ఓకే చేద్దాం, ఓకే అది అయితే చేద్దాంలే అన్నారు.
ఏం అసలు ఏమనలేదు.
చేసి ఏమనలేదు, ఏమనలేదంటే ఈ సినిమా నేను వేరే ప్రొడ్యూసర్స్ అనుకుంటే ఎవరు సెట్ అవ్వకపోతే నేనే దిగాను అనమాట.
అవును,
నేనే దిగి 5 నెలలు అయిపోద్ది అనుకున్నాను సినిమా అంటే, 5 నెలలు అవుద్దన్న సినిమా 3 సంవత్సరాలు పట్టిందండి.
భాగ్యరాజు గారి కొడుకు సినిమా.
దాంట్లో బ్రహ్మానందం గారితో మంచి కీలకమైన క్యారెక్టర్ సార్. అడగంటే తక్కువ చేశాడు సార్. డబ్బులతో రెమ్యునరేషన్ కూడా మాట్లాడలేదండి. అప్పుడు ఆయన లక్ష ఆ రోజున అప్పుడు లక్ష హైయెస్ట్ పేమెంట్ అయిందండి. అప్పుడు 1.5 లక్ష, లక్ష అంత తీసుకునేవారు. ఏ డబ్బులు తర్వాత చూద్దాం, ముందు డేట్లు చెప్పు అని చెప్పేసి ఆ డేట్లు అండి. తర్వాత తర్వాత నేను అనుకున్న షెడ్యూల్ పోస్ట్ పోన్ అయిపోవడం, అలాగే అయిపోవడం. నాకు తర్వాత తర్వాత నాలుగు నేను ఏదన్నా సరే పక్కా స్క్రిప్ట్ రెడీ చేసుకుని 60 రోజులు అనుకుంటే 50 రోజులు తెస్తాను, 50 రోజులు అనుకుంటే 45 రోజులు తెస్తానండి. పక్కా పక్కా చేసుకునండి. అటువంటిది ఇక్కడ నాకు చేతిలో పక్కా స్క్రిప్ట్ లేదండి. కథ ఉంది కానీ ఆయనే రాయాలండి, డైలాగ్స్ ఆయనే రాస్తారండి. ఆయన డైలాగ్ రాస్తారు, ఆయన డైలాగ్ రాస్తుంది ఆయన లొకేషన్లో ట్రాన్స్లేషన్ చేయించుకుని, ట్రాన్స్లేషన్ మళ్ళీ దాన్ని మళ్ళీ ఆ తమిళ స్మెల్ రాకుండా డైలాగులో మళ్ళీ తెలుగు స్మెల్ రావడానికి కూర్చుని పక్కన రైట్ పక్కన కూర్చొని రాయాలండి.
టైంకి కూడా ఇవ్వలేదంట స్క్రిప్ట్.
అదే కదా సార్ మాకు ప్రాబ్లం, అదే కదా అయిందండి. ఆయన ఏంటంటే లొకేషన్కి వస్తారు సార్. ఇప్పుడు సీన్ ఉందా, సీన్ ఏంటో నాకు తెలుసు, దాని తగ్గట్టు సెట్ ప్రాపర్టీ అని రెడీ చేసుకుంటాం. ఆయన లొకేషన్కి వచ్చిన తర్వాత లొకేషన్లోకి వచ్చిన సీన్ రాదు. ఇక్కడ ఉంది కెమెరా ఉంది, ఈ లైట్ ఉంది, ఇది ఉంది, ఈ iDream media board ఉంది, పెట్టి ఇదేదో ఇది డైలాగ్లోనో దాంట్లోనో వచ్చేలా రాస్తాడు నేను.
ఓకే.
ఆయనకి వచ్చి ఆయన రాసి సీన్ రాసి 3 గంటలు 4 గంటలు పడుతుందండి అక్కడ. 8 గంటలకు సెట్లో ఆయన వస్తే 10, 11, 12 అవుద్దండి. 12 గంటలకి ఆయన ఇచ్చిన తమిళ్లో రాస్తారండి, తమిళ్లో రాస్తారండి. ఆ తమిళ్లో మళ్ళీ మాకు వేరే ట్రాన్స్లేటర్ ఉంటాడండి, ఆ తమిళ్ని తెలుగు ట్రాన్స్లేట్ చేసేస్తాడు. ఆ తెలుగు ట్రాన్స్లేట్ చేసి ఇచ్చిన ఆయన మళ్ళీ మా అయిపోయింది కదా సార్.
డే అయిపోయింది.
ఇప్పుడు అప్పుడు మాకు అప్పుడు డైలీ పేమెంట్లకి వేస్తారు. అప్పుడు కోట శ్రీనివాసరావు గారికి 1,00,000 రూపాయలు, షిండే గారికి 1,25,000 రూపాయలు, బ్రహ్మానందం గారికి 1,00,000 రూపాయలు, ఇలా ఉంటాయి రేట్లు.
అవును,
అవి మనం చేసినా చేయకపోయినా ఆర్టిస్టులు వచ్చారు కదండి, మనం డబ్బులు ఇవ్వాలి కదా. నేను 50 రోజులు అనుకున్న సినిమా 115 రోజులు చేసాను సార్ ఆ సినిమా.
మూడింతలు.
ఇంకా అదొక కథ.
అంటే ఏ రోజన్నా రిగ్రెట్ ఫీల్ అయ్యారా? నేను ఆ రోజు కానీ, అంటే బ్రహ్మానందం గారి గురించి మీరే అంత గొప్పగా చెప్పారు, అలాంటి మహానుభావుడికి దూరంగా జరిగి ఇటు రావడం వల్ల అటు ఆయనగా నష్టపోయాడు, నా జీవితమే తలకిందులు అయిపోయింది. నేను ఆ రోజు బ్రహ్మానందం గారి కొడుకుతో సినిమా తీసి ఉంటే ఈరోజు అందరం బాగుండే వాళ్ళం కాదా అని చెప్పి ఎప్పుడన్నా?
అనిపిస్తుంటుంది సార్. నేను కనుక ఆ రోజు బ్రహ్మానందం గారితో సినిమా చేసి ఉంటే నేను కొనుక్కున్న ప్రాపర్టీస్ అన్నీ అలా ఉండి ఇంకా నేను ప్రొడక్షన్లోకి వచ్చేవాను కదా కదా సార్. వచ్చినప్పుడు ఏదో కొనుక్కుంటూనే ఉంటాను కదా.
అవును,
ఈరోజు నేను అమ్ముకున్న ప్రాపర్టీస్ అయితేనో ఏదైతేనో నేను నష్టపోని ఏదైతే చూస్తే 60-70 కోట్లు వచ్చింది మొన్న మధ్య లెక్కేస్తే. సరే ఏదన్నా అనుభవించాలి కదా ఒకసారి.
మొత్తం ఎంత లాస్ అయ్యారు ఈ సినిమాలో, భాగ్యరాజు గారి కొడుకు సినిమాలో?
అంటే నేను ఆ సినిమాకి 5 కోట్లు అయింది సార్ ఆ రోజుని. ఆ రోజు 5 కోట్లు అయింది సార్ 2009-10లో ఉండే. ఆ రోజు 5 కోట్లు అయితే ఆ రోజు నేను 5 కోట్లకి నాకు బయట అప్పులు తెచ్చాను కదా సార్, అప్పులు క్లియర్ చేయాలి కదా, అప్పులు వడ్డీలు పెరిగిపోయాయి. ఆ వడ్డీలు 2-2.5 కోట్లు పైగా 3 కోట్లు అయిపోయింది వడ్డీలు, అంటే 8 కోట్ల రూపాయలు. 8 కోట్ల రూపాయలు అప్పులు తీర్చడం కోసం నేను ఎవరితో నేను మాట పడకూడదు. మనం అలా మనం వెళ్తే భయం ఉండాలి, నాకు ఎప్పుడు సెల్ ఆన్లో ఉండాలి, మనం ఎదుగుండాలి, స్ట్రాంగ్గా మాట్లాడాలి తప్పితే ఒకరి కింద ఉండి మాట్లాడకూడదు అన్న మెంటాలిటీ సార్ అది. దాంతో వద్దు మనం ఏముందో హ్యాపీగా అలా వచ్చాం పోనీ ఏముందో తీసి అంటే మళ్ళీ ఒక హిట్ పడితే మళ్ళీ మనకు వస్తాయి కదా అన్న ఉద్దేశంతో ఉండేవాడు మాట. కొన్ని మొత్తం క్లియర్ చేసేసుకున్నాను. ఈ రోజు లెక్కేస్తే 10 times పెరిగాయి మొత్తం.
8 కోట్ల అప్పు తీర్చారా?
అందరూ ఎవరికేం బాకీ లేను.
ఎలా తీర్చారు? ఆస్తులు అమ్మారా?
అమ్మే కదా సార్. శుభ్రంగా ఫిలిం నగర్ ఇల్లు ఉండేది, డ్రీమ్ వ్యాలీలో ఒక ఇల్లు ఉండేది, ఇంకోటి మొత్తం అక్కడక్కడ సైట్లు ఉండి
అన్నీ అమ్మేసి బాడిగింట్లోకి వచ్చేసారు.
మొత్తం అన్నీ అందరికీ ఆయన ఇచ్చేసామంటే హ్యాపీగా హ్యాపీగా ఉన్నాం, ఏ టెన్షన్ లేదు.
అంటే ఎప్పుడన్నా వెనక్కి తిరిగి చూసుకుంటే బాధ అనిపిదా, ఇంత ఆస్తి పోయింది, ఇంచుమించు 100 కోట్ల రూపాయల ఆస్తి, కెరీర్లో చాలా ఇబ్బందులు పడ్డారు ఇదే సినిమా వల్ల. ఆ సినిమా పేరు కూడా లవ్ ఇన్ హైదరాబాద్ అనుకుంటాను. ఇప్పటికీ రిలీజ్ కాలేదు కదా?
ఇంకా లేదు.
ఆ సినిమా వల్ల మీరు అరెస్ట్ కూడా అయ్యారు అనుకుంటాను. అరెస్ట్ అయ్యారా? అరెస్ట్ వారెంట్ వచ్చిందా?
అరెస్ట్ వారెంట్ వచ్చిందండి. అరెస్ట్ వారెంట్ కూడా వచ్చింది.
ఓకే. సో
చెక్ బౌన్స్ కేసు అండి. అంటే మా పార్ట్నరే చెక్ తీసుకుని నాకు తెలియకుండా దాన్ని బౌన్స్ చేసి సంతకాలు పెట్టి ఐఏసీసీ మొత్తం చేసి అనుకోండి. అదొక కర్మ అనుకున్నది.
సో ఎప్పుడైనా బాధపడ్డారా అనవసరంగా ప్రాజెక్ట్ పట్టుకున్నాను?
అంటే నేను చిన్నప్పటి నుంచి మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా సార్. మా అమ్మ టీచర్ అండి. మా అమ్మ మాకు కథలు చెప్తుంటుంది. నాకు ఆ సత్యహరిశ్చంద్రుడి కథ గుర్తుకొస్తుంటుంది. నాకు ఒక రాముడి కథ, ఎవరు వాళ్ళే భయంకర కష్టం, మనంత బొంగులది అన్న ఫీలింగ్లో ఉంటారు. నా పెద్ద ఫీల్ అవును సార్ దీని గురించి. నేను కానీ నా భార్య కానీ నా పిల్లలు కానీ ఎవరు కానీ మాకు ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ సానుభూతులు చూపిస్తుంటారు. నేను పెద్ద ఫీల్, సానుభూతి అయినా అలా చేస్తుంటే బాగుండేదేమో కదా, అది చేయకుండా ఉంటే బాగుండేదేమో కదా. నేను మా వైఫ్ చెప్తుంటా, అయ్యి అసలు విని అసలు వదిలేసా అంటే మనకి ఇంకా ఫ్యూచర్ ఉందిగా, చాలా ఉంది, దానికి ఇదేం ఫీల్ అవ్వాల్సిన పని లేదంటారు.